క్రీస్తు రక్త సంబంధులైన ప్రభు బిడ్డల మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. కల్వరి దీవెన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ మరొకసారి హృదయపూర్వకమైన వందనాలు. ఈ కార్యక్రమాలు మీకు మీ కుటుంబాలకు క్షేమం కలగాలని దేవుడిచ్చినటువంటి పరిశుద్ధాత్మ ప్రేరేపణతో ఈ కార్యక్రమాలు మీకు అందిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, దీనిని మీరు అనేకులకు షేర్ చేయండి. ఈ కార్యక్రమాల కొరకు మరి స్క్రీన్ మీద కనబడుతున్న ఫోన్ నెంబర్ని మీరు తప్పనిసరిగా మాతో మరి ప్రార్థన అవసరతలను వారు తెలియచేయండి. మీ కొరకు ప్రార్థన చేస్తాం. దేవుని మహాకృపను బట్టి దేవుని బిడ్డలారా, మరి మరొక వాక్యాన్ని మనం ఈరోజు నేర్చుకోబోతున్నాం. పరిశుద్ధ గ్రంథములోంచి హోషేయ గ్రంథాన్ని మనం చదువుకొని దేవుని మాటలు మనం ధ్యానం చేద్దాం. పదమూడవ అధ్యాయము ఐదవ వచనం, మహా ఎండకు కాలిన అరణ్యములో నిన్ను స్నేహించువాడును నేనే. దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా ఈ మాటలు మనం విందాము. పరిశుద్ధ గ్రంథములో దేవుడు హోషేయ గ్రంథములో మనం చదువుకున్న లేఖనాల ప్రకారము నేను నీకును స్నేహితుడిగా ఉన్నాను అంటున్నాడు దేవుడు. చూడండి, గ్రంథములో మనం చదివినప్పుడు నేను నీకు స్నేహితునిగా ఉన్నాను. ఎక్కడో తెలుసా దేవుని బిడ్డలారా, ఈ భూమి మీదనంట మహా ఎండకు కాలిన అరణ్యములో నేను నీకు స్నేహితునిగా ఉంటాను అని ఆ జీవాధిపతి అయిన దేవుడు ఈరోజు మనందరితో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మనం గమనించాలి, ఈ అంత్య దినాలలో కడవరి దినాలలో పరిశుద్ధ లేఖనం మనతో చెప్తున్న మాట ఏంటంటే, ఆయన మనకు స్నేహితుడిగా ఉంటే దేవుని బిడ్డలారా, మనకి భూమి మీద ఏ విధమైనటువంటి కొదువులు ఈ రోజునుండవు. కనుక ఎవరు నీ స్నేహితుడు అంటే దేవుని బిడ్డలారా గమనించండి, భూమిని ఆకాశమును సృజించిన దేవాతి దేవుడు ఆయన నీకు ఈ లోకములో నేను స్నేహితుడిగా ఉంటాను అంటున్నాడు. ఎక్కడో తెలుసా దేవుడునా, మహా ఎండకు నేను నీకు స్నేహితుడిగా ఉన్నాను అని ఆ కృపగల దేవుడు నీతో తెలియజేస్తూ ఉన్నాడు. అవును దేవుని బిడ్డలారా, మహా ఎండ అనేది దేనికి సాదృశ్యంగా ఉందంటే నష్టాలకు, కష్టాలకు, ఈ లోకములో కలిగేటువంటి ఇబ్బందులకు ఆయన నీకు ఎలా ఉండాలని కోరుకుంటున్నాడో తెలుసండి. కాలిన ఎండకు దేవుని గమనించినట్టు మహా ఎండకు ఆయన నీకు ఈ లోకములో స్నేహితుడిగా ఉన్నాను అంటున్నాడు. దేవుని బిడ్డలారా జాగ్రత్తగా గమనిద్దాం. పరిశుద్ధ గ్రంథములో అనేకమైనటువంటి మాటలు మనం చూడగలుగుతాం. దేవుని బిడ్డలారా, లేఖనాలలో సమూయేలు మొదటి గ్రంథములో మనం చదివినప్పుడు పద్దెనిమిదవ అధ్యాయములో మరి దేవుని మొదటి వచనములో ఆ రోజున యోనాతాను దావీదుని ప్రాణ స్నేహితుడిగా చేసుకున్నాడు. అయితే అతనికి మహాశ్రమ కలిగినప్పుడు ఆ రోజున యోనాతాను సౌలు ద్వారా కలిగినటువంటి శ్రమలో ఆ రోజున యోనాతాను దావీదుకు ఒక గొప్ప సహాయకుడిగా ఉన్నాడు. అంటే దేవుడు ఎండ అనే మాటకు అర్థం ఏంటంటే శ్రమ, కష్టం, నష్టం, అనేక రకాల ఇబ్బందులు ఈ రోజున మహా ఎండకు సూచనగా కనబడుతూ ఉన్నాయి. ఆ రోజున దావీదుకి యోనాతాను స్నేహితుడిగా ఉండటం వలన అతను తండ్రి అయినప్పటికీ తన స్నేహితునికి సహాయం చేశాడు తప్ప దేవుని బిడ్డలారా వెనక్కి వెళ్ళలేదు. ఈరోజు దేవుడు నీకు స్నేహితుడిగా ఉంటే ఆ ఎండ దెబ్బకు దేవుని బిడ్డలారా నిన్ను నీడకు నడిపిస్తాడు. అనగా ఆయన నీకు విశ్రాంతి కలిగే స్థలానికి నడిపించగలిగిన కృప కలిగిన దేవుడై ఉన్నాడు. దేవుని గమనించండి, ఆ రెండవ మాట గమనించిన కాలిన అరణ్యములో ఆయన నీకు స్నేహితుడిగా ఉంటాడట. అవును, దేవుని వారు గమనించినప్పుడు అరణ్యము అనగా పచ్చగా ఉంటుంది, అరణ్యం అనగా దేవుని ద్వారా చెట్లతో ఉంటుంది. అయితే ఆ అరణ్యము కాలిపోయిందట. కాలిపోయిన అరణ్యములో నేను నీకు స్నేహితుడిగా ఉన్నాను అంటున్నాడు. అంటే ఇప్పుడు కాలిపోయినప్పుడు మనకు కనబడేది ఏంటి? బూడిద కనబడుతుంది. ఆ బూడిద దేనికి సూచనగా ఉందంటే దేవుని బిడ్డలారా, నీ జీవితములు అన్నిటినీ పోగొట్టుకొని ఏది నీ దగ్గర లేకుండా నిరాకారముగా ఉన్న ఉండటమే కాలిపోయిన అరణ్యానికి సాదృశ్యం. ఒక రోజున దావీదు దేవుని బిడ్డలారా ఫిలిష్తీయుల దేశములోనికి వెళ్ళినప్పుడు, ఆయన సిక్లాగ్ అనే ప్రాంతములో ఉన్నప్పుడు ఇశ్రాయేలు ప్రజలైనటువంటి దావీదు దగ్గర ఉన్నటువంటి కొంతమంది దేవుని బిడ్డ వారు ఆ సిక్లాగులో ఉన్నప్పుడు అమాలేకులు వచ్చి ఆయనకు ఉన్నటువంటి నివాసం ఉన్న ప్రాంతం అంతా కూడా కాలిపోయిన అరణ్యముగా మొత్తము కాల్చేశారు, బూడిదగా మిగిలిపోయింది. దావీదు జీవితములో అన్నిటినీ కోల్పోయాడు. ఆ సమయములో దేవుడు దావీదుకు స్నేహితుడిగా ఉండి ఎవరైతే అమాలేకులు తన యొద్ద నుండి తీసుకుని వెళ్ళిపోయారో ఆ తీసుకుని వెళ్ళినటువంటి వారికి దేవుడు అంటున్నాడు, నేను నీ స్నేహితుడిగా ఉన్నాను కనుక మరలా తిరిగి నువ్వు వారిని సంపాదించుకోమని దావీదుకు దేవుడు సహాయం చేసి పోగొట్టుకున్నటువంటి సమస్తమును కూడా దావీదుకు అనుగ్రహించాడు. ఎందుకు తెలుసండి? దావీదుకు దేవుడు స్నేహితుడయ్యాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు మీతో పంచుకున్న అంశం ఏంటంటే, నేను నీకు స్నేహితునిగా ఉన్నాను. దేవుడు నీకు స్నేహితుడిగా ఉన్నాడా? లేక లోకం నీకు స్నేహితుడిగా ఉన్నాడా? లోకం నీకు స్నేహితుడిగా ఉంటే దేని ద్వారా ఎక్కడుంటావు అంటే కాలిపోయిన అరణ్యములో ఉంటావు. దేవుని మహా ఎండ, ఆ ఎండలో నేను ఉంటావు. కానీ యేసయ్య నీకు స్నేహితుడిగా ఉంటే వాటి నుండి నిన్ను విడిపిస్తాడు. దేవుడు నిన్ను ఈ మాటల ద్వారా ఆదరించి నిన్ను బలపరచునుగాక. అందరికీ వందనాలు.